హలో అండి, welcome back to my channel Mana Nellore Ruchulu. ఈ వీడియోలో బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ రెగ్యులర్గా చేసుకునే చట్నీ కాకుండా ఒక సూపర్ రెసిపీ అయితే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి vada curry అంటారు. పచ్చెనగపప్పుతో చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఇది ఎక్కువగా తమిళనాడు వాళ్ళైతే వాళ్ళ టిఫిన్స్లోకి చేసుకుంటూ ఉంటారు, కానీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇదైతే ఒకసారి మీరు ట్రై చేశారంటే, ఎప్పుడైనా మనం సండేస్ టైం నాన్ వెజ్ తినలేనప్పుడు ఈ ఈ కర్రీ కానీ ట్రై చేసామంటే మనకు ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ఈ కర్రీ కోసం పచ్చెనగపప్పు ఉంటుంది కదా, ఇది మనం కర్రీ చేసుకునే ఒక వన్ అవర్ ముందు కానీ టూ అవర్స్ ముందు కానీ నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టేసుకొని బాగా నానిపోయిన తర్వాత దాన్ని మొత్తం వాష్ చేసుకొని క్లీన్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ అంటే మెత్తని పేస్ట్ లాగా అయితే కాదు, మనం మసాలా వడలు చేసుకుంటాం కదా అలాగా, అంటే కొంచెం పప్పు మెదిగినట్టు కొద్దిగా పప్పుగా ఉన్నట్టుగా బాగా మిక్సీ చేసుకోవాలి. అందులోకి పట్టా లవంగా కొంచెం వేసుకోండి, సోపు వేసుకోండి, కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇలా ఈ మూడు వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోండి. చూడండి ఇక్కడ నేను ఎలాగ మిక్సీ చేసుకున్నానో సేమ్ అదే కన్సిస్టెన్సీలో మిక్సీ అయితే చేసుకోండి. మెత్తగా అయితే చేసుకోవద్దు, మెత్తగా చేసుకున్నారంటే సరిగానే ఉండదు. సో ఇలా చేసుకొని దీన్ని మొత్తం ఒక దగ్గరకు పెట్టుకొని దీన్ని ఏం చేయాలంటే మనం వడల్లా కాకుండా చిన్న చిన్న ఉండల్లాగా ఇలా చేసి పెట్టుకోండి. అంటే కర్రీలో కాకుండా మనము ఇలా ఉండలు ఉండలుగా చేసుకుంటే మనకు ఈ కర్రీలోకి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాగ అన్నీ ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకొని దానిలో కింద వాటర్ పోసేసుకోండి. ఇడ్లీ పాత్రలో కింద వాటర్ పోసుకొని పైన మాత్రం ఒక ప్లేట్ పెట్టుకొని ఇంకా అందులో ఆయిల్ ఏం పోయినక్కర్లేదు. ఇవి మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఫుల్గా ఈ ప్లేట్ నిండా పెట్టేసుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టుకున్నా పర్వాలేదు, ఇవేం అంటుకోవు. సో ఇలా అన్నీ ఫుల్గా పెట్టేసి మీరు ఎన్ని చేసుకుంటారో అవన్నీ పెట్టేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆవిరికి బాగా ఉడికిపోవాలి. ఇక్కడ చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచామంటే ఆవిరికి బాగా ఉడికిపోతే మనకు టచ్ చేస్తే కొంచెం విరిగినట్టు మెత్తగా వచ్చేసి విరిగినట్టు అయిపోతుంది. అలా అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ కోసం ఒక రెండు ఆనియన్స్ సన్నగా తరుక్కోండి. ఒక రెండు టమోటాలు కూడా ఇలాగా పొడవుగా తరుక్కోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇలా తరుక్కున్నాక ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్లో సోపు, పట్టా లవంగా, కొంచెం బిర్యానీకి మనం వేస్తాం కదా మన ఫ్లేవర్ కోసం, అవి వేసుకోండి. అవి వేగిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇవి కొంచెం వేగాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ సన్నగా మాత్రమే తరుక్కోండి. అవి వేసుకొని టమోటాలు, కరివేపాకు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకోండి. ఈ లోపల అవి బాగా వాడుతూ ఉంటాయి. ఈలోపు మనం ఆవిరి పెట్టి దించుకున్నాం కదా, ఇవి ఈ ఉండల్ని ఏం చేస్తారంటే కొంచెం కట్ చేసేసుకోవాలి. అంటే మనం చేత్తోనే ఇలా మెత్తగా చేసేసుకుంటే చూడండి ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. మరీ పొడి పొడిగా కాకుండా కొంచెం మనకు తినేదానికి కొంచెం ఈజీగా ఉన్నట్టుగా కొంచెం చిన్న చిన్న పీసెస్గా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా కరెక్ట్గా ఇలానే చేసుకోండి. ఇప్పుడు ఈ బాండిలో మనం ఈ లోపల ఈ టమోటాలు, ఆనియన్స్ అన్నీ వేగిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి తప్పనిసరిగా. దాంతో ఒక స్పూను పసుపు వేసుకోండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. మనం వాటిలో ఆల్రెడీ సాల్ట్ వేసి ఉంటాం కదా, ఒక టూ స్పూన్స్ కారం కూడా వేసుకోండి. ఇది వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వాలి అంతే. దాని తర్వాత మనం ముందుగా ఇలా మెత్తగా చేసుకున్నాం కదా, అది మొత్తం ఆ కర్రీలోకి ఇది మొత్తం వేసేసుకోండి. బాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా పొడి పొడిగా అయితే అస్సలు చేసుకోకండి, మనకు అది కర్రీలో అంతా కలిసిపోతుంది, బాగుండదు టేస్ట్ కూడా. సో ఇలా మాత్రమే ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఇందులో బాగా వాటర్ పోసుకోండి. ఒక త్రీ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోండి ఫుల్గా. అంటే మనకు ఇడ్లీలోకి దోశల్లో కాబట్టి మనకు ఆ పులుసులాగా ఎక్కువగా రావాలి కాబట్టి వాటర్ ఎక్కువగానే పోసుకోవాల్సి ఉంటుంది. వాటర్ ఇలా ఎక్కువగా పోసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అయితే బాగా ఉడకనిచ్చేస్తే మనకు ఆయిల్ ఇలా పైకి వచ్చేసిన తర్వాత చూసామంటే బాగా ఉడికిపోతుంది. మనకి ఏదైనా సాల్ట్ తక్కువనా మీరు ఇప్పుడే చూసి వేసేసుకోవచ్చు. కానీ ఈ స్మెల్లే సూపర్ ఉంటుంది. ఇక్కడ చూడండి మనకు గ్రేవీ లాగా చిక్కగా వచ్చేసింది కదా, సేమ్ ఇంత ఎగ్జాక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి అంతే. ఇడ్లీలోకి దోశల్లోకి ఈ కర్రీని కానీ సర్వ్ చేశారంటే మీరు ఎప్పుడైనా ఓపిక ఉన్నప్పుడు రెగ్యులర్గా ఆ చట్నీ అవి చేసి పెట్టకుండా మీ ఇంట్లో వాళ్ళకి ఈ కర్రీ అయితే చేసి పెట్టండి. నాది గ్యారంటీ, మళ్ళీ మళ్ళీ ఇదే కర్రీ మీరు కంపల్సరీగా అందరూ మీ ఇంట్లో వాళ్ళు కావాలంటారు. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయండి.
Audio Jungle.